నమస్కారం అండి, నేను టీవీ న్యూస్ రీడర్ని. మా ఛానల్ పేరు వచ్చేసి గొప్ప కేక్ అన్నమాట.
ఏండోయ్, ఈ న్యూస్ రీడర్ పేరు లడ్డూబాబు. ఇతనికి కొంచెం బీపీ ఎక్కువ.
ఈరోజు మన న్యూస్ ఛానల్లోకి కొత్త న్యూస్ రీడర్ రాబోతుందన్నమాట. ఆవిడ పేరేమనుకుంటున్నారా? రష్మిక.
అబ్బో!
రష్మిక. అమ్మా రష్మిక, రా అమ్మా, వచ్చి కూర్చో, ప్రేక్షకులకు నమస్కారం చెప్పు.
ఈవిడి పేరు వచ్చి రష్మిక. తన ఊరు నుండి డైరెక్ట్గా సిటీకి వచ్చిన కొత్త న్యూస్ యాంకర్. ప్రతి చిన్న విషయానికి కోప్పడే లడ్డూబాబు, తనకు నచ్చిన భాషలో మాట్లాడి లడ్డూబాబు కోపం తెప్పించే రష్మిక, వీళ్ళిద్దరూ కలిసి న్యూస్ చదివితే ఎలాగుంటుందో చూద్దాం పదండి.
చూడమ్మా రష్మిక, ఇవాళ నువ్వు కొత్తగా డ్యూటీలో జాయిన్ అయ్యావు కదా, నీకు ఏమైనా తెలియకపోతే నన్ను అడుగు.
ఏయ్, రెడీగా ఉండండి.
ఆ కోపిస్తోడే నువ్వంట కదా, నీకే కదంట బీపీ ఎక్కువ.
ఎవరు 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 నీకు చెప్పారు? ఎవరు చెప్పండి?
ఆఫీస్ లో మాట్లాడుకుంటుంటేను.
నీ సంగతే తర్వాత చెప్తాను.
సరే అయితే వార్తలు మొదలు పెడదాం.
అలాగే అండి.
ఫస్ట్ వార్తల్లోని ముఖ్యాంశాలు చెప్పాలి, సరేనా?
సరే అండి.
వార్తల్లోని ముఖ్యాంశాలు చెప్పేటప్పుడు ప్రేక్షకులకి నమస్కారం అండి అని ముందు చెప్పాలి, ఓకేనా?
సరే సరే అండి.
చెప్పు.
ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. ముందుగా వార్తల్లోని ముష్టాంశాలు.
అమ్మా అది ముఖ్యాంశాలు కాదమ్మా, ముఖ్యాంశాలు. ముఖ్యాంశాలు అనకూడదు.
అదే ముష్టాంశాలు.
ఏమైంది బాబు?
ఇప్పుడు నెక్స్ట్ ముఖ్యాంశాలు ఏంటంటే, అనకాపల్లిలో వార్త ఉంది కదా, మంత్రి గారి వార్త. ఆ వార్త చెప్పు, ఎలా చెప్తావు?
అనకాపల్లిలోని సులభ్ కాంప్లెక్స్ కి మంత్రి గారు కోస్తే రిబ్బన్ కోస్తే రిబ్బన్.
రే, ఈ పాపం నేను చూడలేను, నేను చచ్చిపోతా.
ఏంటి, అనకాపల్లి సులభ కాంప్లెక్స్ కి మంత్రి గారు కోసారు రెబ్బన, కోసేసారు రెబ్బన. అదేం వార్త అమ్మా? నువ్వు నిజంగా వార్తల్లో ట్రైనింగ్ తీసుకుని వచ్చావా వార్తలు చదవడానికి, లేకపోతే డైరెక్ట్ గా మీ ఊరు నుంచి డైరెక్ట్ గా వచ్చావు కూర్చొని వార్తలు చదివేస్తున్నావా?
ఏటమ్మా ఏంటి?
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
సార్ సార్ కోపడకండి సార్, ఆవిడ సీఈఓ గారు రికమెండ్ చేశారు.
ఏంటి ఈ వజ్రాన్ని సీఈఓ గారు రికమెండ్ చేశారా?
మరి.
హాయ్ బాబోయ్, భలే తగిలిందిరా మనకు బేరం.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే, సెకండ్ అండి.
సరే సరే రష్మిక గారు, తర్వాత వార్త వాతావరణం గురించి చెప్పాను కదా, వాతావరణ వార్త. ఆ వార్త చెప్పండి, ఎలా చెప్తాను చెప్తాను.
డుర్రుమంటూ వచ్చేస్తున్నారు రుతుపవనాలు.
డుర్రుమంటూ వచ్చేస్తున్నారు రుతుపవనాలు.
ఏంటి డుర్రమంటూ వచ్చేస్తుందా ఋతుపవనం? అదేమన్నా ఆటో అనుకుంటున్నావా లేకపోతే పిల్లలు ఆడుకునే ఆటో బొమ్మలు అనుకుంటున్నావా? అలా చెప్పకూడదు, చురుగ్గా వస్తున్న ఋతుపవనాలు అని చెప్పాలి. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ గురించి చెప్పాలి నెక్స్ట్ వార్త. ఆ వార్త చెప్పు ఏంటది?
ఇండస్ట్రీకి కొత్తగా పరిచయమైన బొంబాయి గుంట.
ఏంటి బాబు అన్న?
ఏంటి బొంబాయి గుంట? బొంబాయి గుంట, బొంబాయి గుంట అంటారు, బొంబాయి గుంట అంటారా?
ఏంటి
ఏ నువ్వా నేనా? బొంబాయి గుంట కాదు, ఇండస్ట్రీకి కొత్తగా పరిచయమైన అమ్మాయి అని చెప్పాలి.
ఆ కొత్తగా కాడేటి?
కూర్చో కూర్చో, నెక్స్ట్ వార్త చెప్పు. అదే ప్రభుత్వం గురించి చెప్పి అడిగాను కదా, ప్రభుత్వం ప్రభుత్వం వార్త చెప్పు.
పరిపాలన అశ్రద్ధ రోజు రోజుకి పెరిగిపోతున్న నీ అమ్మ నిబంధనలో.
ఏంటి నియమ నాయమ్మ కాదు తల్లి, నియమ నిబంధనలు. నియమ నిబంధనలు రోజు రోజుకి పెరిగిపోతున్న నియమ నిబంధనలు అనాలి.
నెక్స్ట్.
ఆ నెక్స్ట్ వార్త అదే మన స్పోర్ట్స్ న్యూస్. ఆ న్యూస్ చెప్పమ్మ ఒకసారి.
ఇండియాకి ఇంగ్లాండ్కి మధ్య జరిగిన మ్యాచ్లోని వర్షం పడి పీచ్ అంతా తడిసిపోయి బురద బురద అయిపోయింది. డబ్బులన్నీ అస్సామే.
ఏ ఏంటా వార్త? ఏంటి ఏం చదువుతున్నా వార్తలు? ఇండియా ఇంగ్లాండ్కి జరిగిన క్రికెట్ మ్యాచ్లో వర్షం పడి మ్యాచ్ రద్దు అయ్యింది, పిచ్ అంతా తడిసిపోవడం వల్ల మ్యాచ్ రద్దు చేశారు, డబ్బులన్నీ వేస్ట్ అయిపోయాయని చెప్పాలి. అస్సామా? అస్సాం అంటారా? ఇగో ఇంకోసారిగా ఇలాంటి వార్తలు చదివామనుకో. అయ్య బాబోయ్. అమ్మా ఆ నెక్స్ట్ వార్త చెప్పు తల్లి, ఏదైనా బాగా చెప్పు.
తొట్టిగా తప్పిన పేరు ప్రమాదం.
ఏంటి తొట్టిలో తప్పిన పేను ప్రమాదమా? ఓ తల్లి, అది తుట్టిలో తప్పిన పేను ప్రమాదం కాదే, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం అని చెప్పాలి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నెక్స్ట్.
ఆ నెక్స్ట్ వార్త ఏంటి చెప్పు.
కాంతారావు దొడ్లేని గేదె హీరింది. ఎవరికైనా జుట్టు బాగా కావాలంటే వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి.
ఈ కాంతారావు ఎక్కడి నుంచి వచ్చాడు మధ్యలో?
మొన్న చెప్పమని చెప్పాడు, మర్చిపోయాను, అందుకే ఈరోజు చెప్పాను.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
అలాంటి వార్తలు ఈ న్యూస్లో చెప్పకూడదు, అది మీ వీధుల్లోనూ ఇళ్ళ దగ్గర చెప్పుకోండి. ఇలాంటి న్యూస్లో చెప్పకూడదు. అలా అలాంటి వార్తలు గేదీరింది, జున్నుపాలకి వెళ్ళండి, ఆ దొడ్లోకి వెళ్ళండి, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అది మీ ఇళ్ళ దగ్గర చెప్పుకోవాలి, ఇక్కడ చెప్పకూడదు. సరేనా? ఇక్కడ చెప్పకూడదు.
ఏంటి ఏ చూపిస్తున్నావు? ఏంటి ఏ వెళ్ళిపోతామండి.
ఇలా కాదు కానీ ఆ వంటల ప్రోగ్రాం ఏదో చేద్దాం. వంటల ప్రోగ్రాం రెడీగా ఉంది కదా? ఏమ్మా నీకు వంటలు వచ్చు కదా?
వచ్చు.
అంత గట్టిగా అరగ తల్లి, కింద వాళ్ళకి చెవులు భద్రైపోతాయి, చూస్తున్న వాళ్ళు టీవీలు భద్రైపోతాయి. ఏ ఇంతకీ ఏం వంట వచ్చు నీకు?
కోడి పకోడి.
కోడి పకోడి. ఆహా సరే, ఇప్పుడు కోడి పకోడీ ఎలా తయారు చేయాలనేది మన రష్మిక గారు మీకు వివరంగా చెప్తారు, శ్రద్ధగా వినండి. చెప్పమ్మా, కోడి పకోడీ ఎలా తయారు చేయాలి?
అక్కడ ఎక్కడ పడినా సరిగా కోడి పెట్టుకొని దాని బొచ్చ అంతా పీకేసి కచ్చ కోసేసి ఇంత మసాలా ముద్ద మొత్తం వండించేసి.
ఏంటి పెంట మీద తిరుగుతున్నా కోడిని పట్టుకోవాలా, దాన్ని బొచ్చంతా పీకియాలా, కసా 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 కసామని కోసేయాలా? ఓ తల్లి, అలా చెప్పకూడదు. ఎలా చెప్పాలంటే చెప్తాను నేను. కోడిని చేతుల్లో తీసుకొని బొచ్చంతా పీకిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని దానికి కారం మసాలా ముద్ద అప్లై చేయాలి అని చెప్పాలి, సరేనా?
నేను కూడా చెప్పింది అదేగా.
మీ అమ్మ వార్తలు కానీ కొట్టు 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 నీళ్ళు కొట్టు కొట్టు నీళ్ళు కొట్టు. తర్వాత కూర గురించి చెప్పి, ఏం కూర వచ్చి నీకు?
చేపల కూర వచ్చు.
చేపల కూర. సరే, నువ్వు చెప్పేటప్పుడు ఎలా ఉండాలంటే మాకు నువ్వు చేపలు వండేసి మాకు పెడితే మేము రుచికరంగా తింటున్నట్టు హాయిగా ఉండాలి, అలా చెప్పాలి.
అలాగే
ఏం చెప్పు, చేపల కూర ఎలా ఉండాలి?
ముందు ఎక్కడెక్కడైనా మురికాలు వెతుక్కొని గ్యార వేసేసి చేపను పట్టేసి పెద్ద బండ ఎత్తుక్కొని దానికి వేసి రుద్దేసి చక్క చక్క కోసేసి ఇంత కారం ముద్ద మొత్తం పామేసి.
ఏ ఏంటిది, ఏం చెప్తున్నావు నువ్వు? ఎప్పుడు పెంట కుప్పల మీదకి కా మురుగు కాలువల్లోకి వాటిని చెప్తే మీరు మార్కెట్కి వెళ్ళరా? మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోరా? ఇలా మార్కెట్కి వెళ్ళాలి, మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొని చక్కగా ముక్కల కింద కోసుకొని దానికి కారం రాసియాలా పూసియాలా అనకూడదు, కారం అప్లై చెయ్యాలి అని చెప్పాలి చక్కగాను.
నేను కూడా చెప్పింది అదేగా.
ఏం చెప్పావు నువ్వు? పరా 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 కోసియాలా, కసా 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 నరికియాలని చెప్తున్నావు. ఏంటో చెప్పడం, చక్కగా చెప్పాలి. ఈ నాన్ వెజ్తో కాదు కానీ వెజ్ వంటకాల గురించి చెప్పి, ఏదో వెజ్ కూర గురించి, ఏదో వెజ్ ఏం కూర వచ్చి నీకు?
అలాగలాగే ఎక్కడైనా మంచి దొడ్డు ఎత్తుక్కొని అక్కడ పాలకూర చెట్టు ఉంటే పాలకూర పీకేసి పక్క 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 కోసేసి దాని రెప్ప పీకేసి
పాలకూర కూడా పరా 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 కోసేస్తే కానీ నువ్వు వంట చేయలేవా? అన్నిటికీ పరా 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 కోసేసి కసా కసా నరికియాలా? మామూలుగా వంట చేయలేవా నువ్వు?
అలాగే చేస్తారు. ఇంకెలా చేస్తారు?
అయ్యి బాబోయ్.
నెక్స్ట్.
అబ్బా, ఈ బాధ నేను భరించలేను కానీ ఒరే కాసేపు ఆ అడ్వర్టైజ్మెంట్ లేదో వేయండి, కొంచెం గ్యాప్ తీసుకుందాం.
ఎందుకు నేను చెప్పేస్తాను అడ్వర్టైజ్మెంట్.
ఏంటి నువ్వు అడ్వర్టైజ్మెంట్ చెప్పేస్తావా? అలా చెప్పకూడదమ్మా, తప్పు.
ఏం పర్లేదు, నేను చెప్పేస్తాను.
చెప్పు.
మంగతాయి టిఫిన్ సెంటర్, వేడి వేడి ఇడ్లీలు, ఇంత ఇంత బోండాలు, నూనెలో వేస్తే పొంగుమని పొంగే పూరీలు.
ఏంటి మంగ తయారీ టిఫిన్ సెంటరా? ఏడేడు ఇడ్లీలా, ఎంతంత బొండాలా, ఏంటి నూనె అయితే బుస్మని పొంగే పూరీలా? ఇలా చెప్పకూడదమ్మా, ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అలా చెప్పకూడదు.
అది నా బెస్ట్ ఫ్రెండ్.
కొట్టరా నువ్వు, నేను కొట్టు కొట్టు.
సరే సర్లే కానీ నాకు next year great news leader కింద అవార్డు వచ్చేస్తుందంటారేంటి?
ఏంటి నీకు next year best news reader కింద అవార్డు వస్తుందా? రెండు నిమిషాల్లో నువ్వు ఇక్కడి నుంచి కదలకపోయే వరకు నేను ఇస్తాను నీకు రెండు డెప్పకాయ. లేకపోతే లేదు.
ఆ, అలాగే సార్, అలాగే సార్.
ఏంటి ఎవరు?
సార్ మిమ్మల్ని సీఈఓ గారు ఉద్యోగాన్ని తీస్తారంట సార్.
ఏంటి నన్ను ఉద్యోగం తీస్తారా?
ఆ,
ఏ మరి ఇప్పుడు న్యూస్ రీడర్ ఎవరు?
ఈవిడే ఇప్పటి నుంచి కొత్త న్యూస్ లీడరు.
మరి నేను?
మీరు వెళ్ళిపోయినట్టే. మా గొప్ప కేక న్యూస్ కామెడీ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
మీరు లైక్ చేయడం వల్ల మేము ఇంకా మంచి మంచి కామెడీ వీడియోస్ తీయగలం. So please like, subscribe to All Is Well Shankar YouTube channel.
share,
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కామెంట్ సెక్షన్లో మాత్రం మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. All is well Shankar YouTube channel. Bye.